అందరికీ నమస్కారం. చాలా రోజులై ఓ ఇవాళ What you want know?
No, I'm waiting for your answer. ఇవ్వాలి. అంటే ఏంటి, what is your type? అక్కడ మనకి ట్రైలర్లో కనిపించింది.
మాట్లాడుకుంటాం ఆరాంగా కాఫీ తాక్కొని బయట.
ఎప్పుడు? ఎందుకు?
ఈవెంట్ అయిన తర్వాత మాట్లాడుకుంటాం.
వాళ్ళందరి కోసం ఎవరు చెప్తారు?
వాడందరూ అడగలేదే.
అడిగారు వాళ్ళే, కావాలి కదా. సి వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్. అమ్మాయిలు అదిగో అక్కడ అమ్మాయిలు ఉన్నారు.
ఇప్పుడు ట్రైలర్ లాంచ్కే టైం లేకుండా షూటింగ్ నుంచి పరిగెత్తుకొని వచ్చాను.
అవునా? సరే, ఈ రోజుకి వదిలేస్తాను, ఈ రోజుకి వదిలేస్తాను.
సో అందరికీ నమస్కారం. చాలా రోజులైన తర్వాత మీరందరినీ కలుస్తున్నాను. మోస్ట్లీ 2.5 ఇయర్స్ అయింది అనుకుంటా దసరా. సో చాలా హ్యాపీ అవుతుంది. జనరల్గా నేను సినిమా రిలీజ్ అయిన తర్వాత హౌస్ఫుల్ షోస్ చూశాను, కానీ ఫస్ట్ టైం సినిమా రిలీజ్ అయిన ముందు ఇంకా పెద్ద హౌస్ఫుల్ షో చూస్తున్నాను. So for the first time, I think that is because of Rashmika and Geetha Arts. Trailer నచ్చిందా? సో I think నచ్చింది కన్నా ఎక్కువ చాలా ఇంటెన్స్ ఫీల్ అయ్యారు మీరందరూ అనుకుంటా. సో నేను స్క్రిప్ట్ ఫస్ట్ చదివినప్పుడు కూడా ఇలాంటి చాలా ఫీలింగ్స్ వచ్చాయి నాకు. స్క్రిప్ట్ నుంచి బయట రావడానికి ఒక కొంతసేపే పట్టింది నాకు. అప్పుడు అనుకున్నా, రాహుల్ సార్ నాకు కథ చెప్పినప్పుడు, రాహుల్ సార్ తన టీంతో ఒక మంచి కథ చెప్పడానికి వెళ్ళిపోతున్నారు, సో ఆయనతో నేను కూడా కలిస్తే బాగుంటుందని. But God grace, I'm standing in front of you guys today. So thank you Rahul sir for considering me for Vikram. And చాలామందికి thanks చెప్పాలి, కానీ అది అరవింద్ సార్ ఇప్పుడే చెప్పారు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది అని. <laughs> సో ఇప్పటికీ అరవింద్ సార్కి అండ్ విద్యా మ్యామ్కి, ధీరజ్ సార్కి అండ్ my captain Rahul సార్కి అండ్ రష్మికాకి అండ్ నా క్యారెక్టర్ చేయడానికి చాలా ఇన్పుట్స్ ఇచ్చిన నా గురువుకి అందరికీ చాలా చాలా thank you so much. And specially Geetha, thanks for the opportunity. It really means a lot for me. And yes, దసరాలో సూరికి మీరందరూ చాలా ప్రేమ ఇచ్చారు, కానీ గర్ల్ ఫ్రెండ్లో విక్రమ్తో మీకు ఒక లవ్ హేట్ రిలేషన్షిప్ ఉంటుంది ఫర్ షూర్. మీరు అన్ని మేనేజ్మెంట్లో తెలుస్తుంది, not just anger management, girlfriend ఎలా మేనేజ్ చేయాలని కూడా తెలుస్తుంది సినిమా తర్వాత. So you will fall in love with Vikram, you will hate Vikram, and also you will see yourself in Vikram, that's for sure. November 7th cinema వస్తున్నాయి. టీమ్ అంతా, right from DOP sir to music and everything. అంటే మన సినిమా గురించి మనం చెప్పుకోకూడదు, కానీ ఒక్కొక్కసారి మన సినిమా గురించి మనమే చెప్పుకోవాలి. సో అందరూ చాలా ప్యాషనేట్గా, చాలా కన్విక్షన్గా చేశాం. సో నవంబర్ 7 సినిమా రిలీజ్ అవుతుంది. I really hope that you'll all love the film as much as we loved doing it. Thank you, thank you so much.
Thank you so much Dheekshith గారు.